హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE CREATIONS. ఈరోజు వీడియోలో మనం కీరా దోశతో ఒక మంచి సైడ్ డిష్ రెసిపీని అయితే చూద్దాము. ఇది మన హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్స్, మినరల్స్ చాలా పెద్ద మొత్తంలో ఉంటాయి. ఇది ఎలాంటి వయసు వారికైనా చాలా మంచిది. అయితే ఏదైనా మనం ఒక రెసిపీని చేసేటప్పుడు ఎంతో కొంత ఫుడ్ వాల్యూస్ అన్నిటిని మిస్ అవుతూ ఉంటాం. అయితే ఈ కీరా దోశని అసలు స్టవ్ మీద పెట్టకుండా మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి టేస్టీగా ఒక సైడ్ డిష్ రెసిపీ కీరదోస ఆవ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా త్వరగా మనకు ప్రిపేర్ అయిపోతుంది. అంతేకాకుండా పప్పు అయినా, పప్పుచారు అయినా, ఏదైనా ఫ్రై కర్రీస్ అయినా కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మనకు సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు అలాంటి వాటికి కూడా ఈ ఆవ పచ్చడి మంచి మెడిసిన్లా పనిచేస్తుంది. తప్పకుండా మీరు దీన్ని ఒకసారి ట్రై చేయండి. మరి ఎంతో టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఈ కీరదోస ఆవ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. మరి ఈ కీరదోస ఆవ పచ్చడి కోసం ఇలా కీరదోసను తీసుకోండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని పీల్ ఆఫ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాం. వీలైనంత చిన్న ముక్కలు అయితే వీటిని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఆవను ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం 1 టీ స్పూన్ వరకు నువ్వులు, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి, మీ కారానికి తగ్గట్టుగా 4-5 ఎండుమిర్చి, ఒక 4-5 పిక్కల చింతపండు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీంట్లో మనం ఉల్లి కానీ వెల్లుల్లి కానీ వాడమండి. అందుకని మనం ఉల్లి వెల్లుల్లి తినని రోజుల్లో కూడా ఈ సైడ్ డిష్ అయితే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేసుకున్నవన్నీ ఇందులో వేసేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసి ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. మనకి ఇలాగా ఆవ రెడీ అయిపోయిందండి. ఇది ఇలాగ మెత్తగా టైట్గా ఉండాలి. ఎందుకంటే దీన్ని మిక్స్ చేసిన తర్వాత మనకి కీరా దోశలోంచి వాటర్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. మరి అలాంటప్పుడు దీన్ని కూడా పలుచగా మనం కానీ పేస్ట్ చేసుకుంటే మొత్తం మనకి సైడ్ డిష్ అనేది పలుచగా అయిపోతుంది. సో దీన్ని పేస్ట్ చేసుకునేటప్పుడు ఇలా మెత్తగా టైట్గా ఉండేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో కొద్దిగా ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, తుంచి పెట్టుకున్న 2 ఎండుమిర్చి వేసేసుకుని కొద్దిగా ఫ్రై చేయండి. మనకి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ, అలాగే కొద్దిగా పచ్చికరివేపాకు వేసేసుకుని ఒక్క నిమిషం ఇది కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న యావ మిశ్రమాన్ని వేసుకుందాం.
చూడండి, ఆవ మిశ్రమం మనకు కొద్దిగా హీట్ అయింది కదా, జస్ట్ ఫ్యూ సెకండ్స్ దీన్ని ఇలా కలుపుకుంటే చాలు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఆవ మిశ్రమాన్ని ఎక్కువగా కనుక ఉడికించామంటే చేదైపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కల్లో వేసేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసేసుకుందాం. ఇది పప్పులోకి, పప్పుచారు, ఏదైనా ఫ్రై కూర ఉన్నా కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈసారి కీరదోస ఉన్నప్పుడు మీరు తప్పకుండా ఇలా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటే సర్వ్ చేసుకోవడానికి రెడీ అవుతుంది. ఎందుకంటే మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ దోసకాయ ముక్కలకు పట్టాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే బాగుంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.